మీ అనుభవం చెప్పండి. ప్రశ్నలు, సందేహాలు, అనుభూతులు.
గురుజీ నమస్తే గురుజీ.
చెప్పండి.
గురుజీ, పంచమ ఖండంలో ఈ మూడవ ఇది గురుజీ, అక్కడ రాసుడు तीनों भाग में विभक्त होता है, उसको स्थूल भाग से अस्थि होता है, ఆ మధ్యమ భాగం से మజ్జా होता है అన్నాడు. మజ్జా అంటే నాకు మరి అర్థం చేసుకోలేకపోయాను.
బోన్ మ్యారో, బోన్ మ్యారో, బోన్లో మ్యారో ఉంటుందిగా
గురుజీ.
బోన్ మ్యారో మజ్జ అంటే ఎముకల్లో మజ్జ ఉంటుందిగా. బోన్ ఇంగ్లీష్లో బోన్ మ్యారో అంటారు,
గురుజీ. గురుజీ.
హిందీలో మజ్జ అంటారు, తెలుగులో మూలుగు అంటారు. మూలుగు, ఎముకలు మూలుగా.
స్థూల భాగంకి ఎముకలు అన్నారు కదా గురుజీ.
ఎముకలు బోన్.
బోన్ అన్నారు గురుజీ.
నెయ్యి, వెన్న, నూనె తీసుకుంటే ఎముకలకు బాగుంటాయి, ఎముకలు గట్టిగా ఉంటాయి.
గురుజీ.
వెన్న, నెయ్యి, నువ్వుల నూనె.
గురుజీ.
ఎముకలు గట్టిగా ఉండాలంటే ఇవి ఉపాయాలు.
గురుజీ.
ఇందులో మజ్జ బోన్ మ్యారో మంచిగా ఉండాలంటే కూడా నెయ్యి, వెన్న, నూనె.
గురుజీ.
దాని యొక్క సూక్ష్మ భాగం, సూక్ష్మాంశం వాక్కుగా మారుతుంది. నెయ్యి మంచిదంటే వాక్కు, నెయ్యి, వెన్న, నూనె బాగా, అంటే నూనె కంటే నెయ్యి, వెన్న నెయ్యి, ఆవు నెయ్యి, ఆవు వెన్న, ఆవు నెయ్యి.
గురుజీ చెప్పిన
మాట స్పష్టంగా ఉండాలి, బాగుండాలి, బలంగా ఉండాలి అంటే మంచి నెయ్యి తీసుకోవాలి, వెన్న తీసుకోవాలి, కొంతవరకు నువ్వుల నూనె. కానీ దీనివల్ల ఎముకలకు మంచిది. ఎముకలు విరిగితే అందుకే నువ్వుల నూనె కట్టుకడతారు.
గురుజీ.
నువ్వులు తినిపిస్తారు, నువ్వుల నూనె తాగిపిస్తారు.
గురుజీ.
ఇది ఇంకా
ధన్యవాదాలు.
ఓం. ఇంకెవరైనా ప్రశ్న?
గురుజీ, ప్రతి దానిలోనూ మూడు విధములుగా ఉంటుంది గురుజీ, అన్ని దానిలో ఉంటుంది.
ఇది నెయ్యి, వెన్న, నూనెకు సంబంధించింది. ఇది మళ్ళీ నీళ్ళ గురించి అంటే ద్రవ పదార్థాలు, పళ్ళ రసాలు, వాటి గురించి రెండో దాంట్లో ఉంది. ఆపహ పీతాస్త్రేధా విధీయంతే తాసాం విష్టో ధాతు తన్మూత్రం భవతి. స్థూల భాగం ఏదైనా ద్రవ పదార్థాలు తీసుకుంటే స్థూల భాగం మూత్రంగా మారుతుంది, మధ్యమ భాగం ఏమో రక్తంగా మారుతుంది, సూక్ష్మ భాగం ప్రాణం, శ్వాసకు పనిచేస్తుంది. శ్వాస బాగుండాలంటే నీరు, సరైన నీరు తీసుకోవాలి, సరైనటువంటి పళ్ళ రసాలు అటువంటి తీసుకోవాలి. మధ్య అంటే సారా కళ్ళు అటువంటి తీసుకోకూడదు.
ధన్యవాదాలు.
ఇంకా
ధన్యవాదాలు.
ఇంకెవరైనా?
గురూజీ
చెప్పండి.
జ్ఞాపక శక్తి అంటే మననం కిందకి వస్తుందా గురూజీ?
మననం
అంటే ఇప్పుడు అన్నం తీసుకున్నప్పుడు సూక్ష్మతత్వం మననం అన్నారు కదా, అంటే మరి ఎటువంటిది అన్నం కావాలి?
మనస్సే. అన్నం యొక్క అనిష్ట తన్ మనః, మనస్సే, మనసు పైన ప్రభావం పడుతుంది తీసుకున్న ఆహారం.
అంటే నేను అడగడం ఏంటంటే అన్నంలో ఎటువంటిది తీసుకుంటే ఈ మనన శక్తి ఎక్కువ అవుతుంది?
ఇక్కడ మనశక్తి అనకండి, మనస్సేనండి.
మనస్సు
మనస్సేనండి, మనశక్తి అంటే మళ్ళీ వేరు, అదొక పని. మనసు పైన ప్రభావం పడేది అన్నమే. యథాన్నం తథామన, జైసే ఖాయ్ అన్నం వైసే హోయ్ మన్ అంటారు హిందీలో. అన్నం యొక్క స్థూల భాగము మలంగా మారుతుంది, మధ్యమ భాగం మాంసంగా మారుతుంది, సూక్ష్మ భాగం మనసుగా మారుతుంది. అంటే మనసు పైన ప్రభావం పడుతుంది. సాత్విక ఆహారం తీసుకోవాలి.
సాత్విక ఆహారం.
ఎక్కువ కారాలు తీసుకోకూడదు, పచ్చడి తినకూడదు, సాత్విక ఆహారం తీసుకోవాలి. మనం తీసుకున్నప్పుడు కారం కారం అనిపించకూడదు, మత్తు రాకూడదు, నిద్ర అనిపించకూడదు. దానికి ఒకటి అన్నం తీసుకున్న తర్వాత వెంటనే మనకు మజ్జుతనం, నిద్ర రావడము, లేకపోతే చంచలం కావడము, కారం కారం అటువంటివి వస్తాయి. ప్రశాంతంగా హాయిగా ఉండాలి. మీరు పళ్ళు తీసుకొని చూడండి ఎంత హాయిగా ఉంటుందో. సాత్విక ఆహారాలు తీసుకుని తెలిసిపోతుంది మనకు. మా మొలకలు కానీ కొబ్బరి ముక్కలు అటు పచ్చి కొబ్బరి కానీ తీసుకున్నప్పుడు సాత్వికంగా ఉంటుంది. అలా పాలు తీసుకుంటే కూడా సాత్వికమే, మరి ఎక్కువ తీసుకుంటే బాగుండదు, కానీ పాలు కూడా సాత్వికంగా ఉంటాయి. మజ్జిగ కూడా సాత్వికంగా ఉంటుంది. పళ్ళ రసాలు సాత్వికంగా ఉంటాయి. అలా దాని ఈ విషయం తెలియాలంటే ఆయుర్వేదం అధ్యయనం చేయాలి. ఆహారం గురించి కావాలంటే ఆయుర్వేదంలో ఏ ఫలాలు తీసుకోవాలి, ఏ కాలంలో ఎలా ఉండాలి అని, అంటే ముఖ్యంగా ఏ ఋతువులో ఏ పనులు వస్తే ఆ పనులు తీసుకోవాలి. మన జీర్ణశక్తిని బట్టి తీసుకోవాలి. జీవనకళ పుస్తకం అన్ని రాసినాను చూడండి, జీవనకళ పుస్తకంలో ఉన్నాయి విషయాలన్నీ కూడా. సాత్వికాహారం, రాజసికారం, తామసికారం పదార్థాలన్నీ రాయడం జరిగింది చూడండి.
గురూజీ, ఇప్పుడు అందరూ ఒక విధంగా ఉంటారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఇదవుతుంది కదా, అది ఎట్లా
వారే చూసుకోవాలమ్మా, ఎవరిది వారే చూసుకోవాలి, ఎవరి శరీరతత్వం వారే చూసుకోవాలి, ఎవరి జీర్ణశక్తి వారే చూసుకోవాలి. తిని చూడాలి, గమనించాలి. కొన్ని వస్తువులు పడవు, పాలు కూడా అనుకూలంగా ఉండవు, మానేసేయాలి.
ఆదేశం కాదమ్మా, ఋషుల ఆదేశం ఉండదు.
హ్మ్.
చూడండి, చూసుకోండి, చూసుకోండి, మీ శరీరం చూసుకోండి, మీ ఆరోగ్యం చూసుకోండి, మీ వ్యవహారం చూసుకోండి, మీరు ఎలా ఉన్నారని చెప్తారు అంతే.
హ్మ్. హ్మ్.
వంకాయ దోషం ఏంటి, బెండకాయ బెండకాయ దోషం ఏంటి, దోషాల గురించి చెప్తారు. పాల దోషం, నెయ్యి దోషం, తేనె దోషం, దోషాల గురించి కూడా ఉంటాయి.
హ్మ్.
దోషం కానీ వేసుకోవాలి, అనుకూలం ఉంటే తీసుకోవాలి, లేకపోతే మానుకోవాలి
ఆ!
అంతే.
హ్మ్.
ఇలాగే అలాగే అని ఉండదు. విషయం చెప్తారు అంతే.
హ్మ్. హ్మ్.
స్వతంత్రం కదా,
హ్మ్.
అందుకే మనం చెడిపోతున్నాం. మానవుడు అందుకే చెడిపోతాడు, స్వతంత్రం ఎక్కువ ఉంది కాబట్టి.
హ్మ్.
ఇంకా
అంటే మరి ప్రతి వాళ్ళు తెలుసుకోవాలంటే వాళ్ళ వివేకంతోటి తెలుసుకోవాలి.
తెలుసుకుంటున్నారు కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు భగవంతుడు నచ్చినట్టు ఎవరు ఉంటున్నారని, ఋషులకు నచ్చినట్టు ఎవరు ఉంటున్నారని.
హ్మ్.
ఇప్పుడు చట్టాలు పెట్టుకున్నాం, శాసనాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది, ఎవరు పాటిస్తున్నారని?
హ్మ్.
రాజ్యాంగం పాటిస్తున్నారా? మనమే నియమాలు పెట్టుకుంటాం, మన నియమాలు మనం పెట్టుకుంటాం, మనమే పాటించాం. ఒక్కోసారి ఇంట్లో బయట కూడా ఇలా ఉండాలి అలా ఉండాలి అనుకుంటాం, టైం టేబుల్ అనుకుంటాం, దినచర్య రాసుకుంటాం, డైలీ రొటీన్ ఎలా ఉండాలనుకుంటాం, ఉంటున్నామా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి బాధ్యత వారిదే.
హ్మ్.
మీ జీవితం మీదే, అందుకే అందరూ స్వతంత్రులే, ప్రతి ఆత్మ స్వతంత్రమే.
హ్మ్.
అందుకే నా కూతురు, నా కోడలు, నా కొడుకు, నా మనవడు అని చెప్పేసి గట్టిగా అనకూడదు, ఆదేశించకూడదు.
హ్మ్.
ఎవరు ఆదేశించడం లేదు కదా, భగవంతుడు ఆదేశించడం లేదు.
హ్మ్.
ఇంతే ఉండండి, చెప్పినట్టు వినండి లేదు కదా.
హ్మ్.
ఇలా అవుతుంది, ఇలా ఉంటే ఇలా అవుతుంది, చూసుకోండి, ఎవరికి వారు చూసుకోండి.
హ్మ్.
మీ కర్మ మీ చేతిలో ఉంది, ఫలితం మాత్రం భగవంతుడు ఇస్తాడు.
హ్మ్.
అంతవరకు
అంటే ఇది మనకు చెప్పడం వరకే మన వంతు. ఎవరికి వాళ్ళు పాటించడం అనేది.
స్వతంత్రులే. మనం ఏమనుకుంటాం, కోడలు వినాలి, కొడుకు వినాలి, కూతురు వినాలి అనుకుంటాం, కానీ మానుకోవాలి అదంతా.
హ్మ్.
చెప్పడం కూతురు మాట ఎవరు వినట్లేదు, మన మాట ఎవరు వింటారు?
హ్మ్.
అంతే.
హ్మ్. ధన్యవాదాలు గురుజీ.
ఓ ఇంకా ఎవరైనా
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి.
గురూజీ నాకు డౌట్ ఏంటంటే ప్రాణానికి ఆపహ అన్నారు కదా గురూజీ, అది అర్థం కాలేదు గురూజీ. ఆ మనసుకి అన్నం అనేది అర్థమైంది గురూజీ, మరి ప్రాణానికి ఆపహ అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
మీరు ప్రయోగం చేయండి, నీళ్ళు తాగకండి, నీళ్ళు తాగకుండా చూసుకుని తెలుస్తుంది. నీళ్ళు కానీ పండ్ల రసాలు తీసుకోకండి, తక్కువ తీసుకోండి, తెలుస్తుంది శ్వాస ఎలా ఉంటుందో. ఇక్కడ ప్రయోగం చేయడం జరిగింది. ఇక్కడ తర్వాత వచ్చే వ్యవహారం ఆ శ్వేతకేతు ఇంకా చెప్పండి ఇంకా చెప్పండి అన్నప్పుడు ఆ నాన్నగారు ప్రయోగం చేయిస్తాడు. సరే ఒక 15 రోజులు అన్నం తినకని చెప్పేసి తర్వాత వచ్చే ఖండంలో అదే ఉంది. తినకుండా ఉంటే తెలుస్తుంది, ఆహారం తినకుండా ఏమవుతుందో ఇప్పుడు మనం చేస్తూ అంటే తెలుస్తుంది. సరే నీళ్ళు తాగకండి, పళ్ళ రసాలు తీసుకోకండి, శ్వాసను గమనించండి.
శ్వాస పైన కాదు, మాట పైన కూడా ప్రభావం పడుతుంది.
మాట పైన పడుతుంది.
ద్రవ పదార్థాల యొక్క ప్రభావం మాట పైన కూడా ఉంటుంది, శ్వాస పైన కూడా ఉంటుంది. అంటే శ్వాసకు ఈ మాటకు లింక్ ఉంది. మన శ్వాస బలంగా ఉంటే మాట కూడా బలంగా ఉంటుంది, స్పష్టంగా ఉంటుంది.
అవును.
ఈ విషయాలు ఎవరు చెప్పాలి? ఇటువంటి రహస్యాలు ఇది అవునా కాదా, నిజమా కాదా అని వైద్యులు చెప్పాలి. ఇప్పుడు ఎవరైనా వైద్యులు అంటే దీన్ని ప్రయోగం చేసి అన్వేషించి చెప్పాలి, నిజంగా పరీక్ష చేసి తీసుకున్న ద్రవ పదార్థాలకు శ్వాసకు సంబంధం ఏమిటి అనేది ఋషులు ఇవన్నీ గమనించి అన్వేషించి చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా.
అవును.
అప్పుడు మనం ఏం చేయాలి?
అవును.
ప్రయోగం చేసి చెప్పాలి కాదు, మనం ప్రయోగం చేసుకోవాలి. మరి నీరు సరిగా తీసుకోకపోతే ఎలా ఉంటుంది, ద్రవ పదార్థాలు సరిగా లేకపోతే శ్వాస ఎలా ఉంటుంది.
హ్మ్.
ప్రాణం అన్నారు కదా, ఇది అనిశ్వాస ప్రాణ అపాం పీత చూడాలి.
అవును.
ఈ నెయ్యి వెన్న నూనెలు దాని యొక్క ప్రభావం చూడాలి, అది వాక్కు పైన ఎలా ఉంటుందో.
హ్మ్.
ఎముకల పైన తెలుస్తుంది మనకు. నువ్వుల నూనె నువ్వులు తింటే ఎముకలు గట్టి పడతాయి, బాగుంటాయి. రోజు నువ్వులు తినండి, పచ్చి నువ్వులే తినండి, కనీసం ఒక స్పూన్ బాగా నమలండి.
ఎండాకాలం తినొచ్చా గురూజీ మరి? నువ్వులు వేడంటారు కదా ఎండాకాలం.
వేడి అంటారు కానీ అది అనుకున్నంత వేడి కాదమ్మా. వేడి అంటారని చెప్పేసి పచ్చళ్ళు తినొచ్చు, ఆవాలు తినొచ్చు, రకరకాల మసాలాలు తినొచ్చు, మటన్ చికెన్ తినొచ్చు.
ఓహ్!
నువ్వులు తింటేనే వేడి, ఆవు పాలు తాగితేనే వేడి, ఇవి మాత్రం వేడి. వేడి వేడి టీలు తాగొచ్చు, కాఫీలు తాగొచ్చు
హ్మ్. <chuckles>
కదా, అది మాత్రం వేడి అనిపించట్లేదు.
<laughs>
దాని గురించి ఎవరు మాట్లాడరు మరి. ఈ బీర్ అవి వేడే, ఎందుకు తాగుతున్నారు తాగేవాళ్ళు?
అవును గురూజీ. హ్మ్.
ఆవాలు భయంకరం వేడి, వాము వేడే, మిరియాలు వేడే, అల్లం వేడే, వంటకారం వేడే, వెల్లుల్లి వేడే,
అవును. హ్మ్.
పచ్చళ్ళని వేడే,
అది లేకపోతే వంట చేయరు గురూజీ. అవి ఏవి ఐటెమ్ లేకపోతే.
భయంకరం వేడి. నువ్వులు అంత వేడి కాదు నిజానికి.
ఆ! ఆ! అయితే
బెల్లం కూడా వేడే, తీసుకోవట్లేదా?
హ్మ్.
స్వీట్ కూడా వేడి చేస్తాయి కొంతవరకు, అది కూడా ప్రయత్నం చేస్తాయి.
హ్మ్. గురూజీ మరి ఇప్పుడు ఈ వీగన్స్ అని అందరూ కొత్తగా వచ్చారు కదా! ఈ వీగన్ సొసైటీ వాళ్ళు అస్సల మన దేశీయ ఆవు పాలు కూడాను ఏవి తినకూడదు. అసలు యానిమల్ నుంచి వచ్చిన పాలు, నెయ్యి ఇవి తినకూడదు అని చెప్తున్నారు గురూజీ వాళ్ళు. కొత్త ఫిలాసఫీ. ఏంటో పాపం చేస్తున్నాము అని అంటున్నారు తిరిగి.
అననివ్వండి, వారికి తిరిగి చెప్పే ఆ బుద్ధి మనకు ఉండాలి. తిరిగి చెప్పే బుద్ధి మనకు ఉండాలి. పాలు తాగకూడదు సరే, మరి ఆ మాంసం తినొచ్చా? దాన్ని ఆవు పాలు తాగకూడదు, ఆవును చంపుకొని తినవచ్చా?
అది చేయకూడదు కాబట్టి అది ఈ పాలు తేవడం కూడా మా ఆవుని చంపినట్లెక్కే అని అంటున్నారు గురూజీ.
పాలు సరే, పాలు తాగితే చంపినట్టు అవుతుంది.
దాన్ని
మరి అసలు ఆవుని చంపుకొని తింటున్నారు కదా వాళ్ళే. ఈ పాలు తాగొద్దన్న వాళ్ళు ఆవుని చంపేందుకు తింటున్నారు. మరి వాళ్ళు మాంసం తినట్లేదా? పాలు తాగొద్దని చెప్తున్నారు, మాంసం తింటున్నారు కదా మరి.
ఆ వీగన్ సొసైటీ వాళ్ళు ఏమి చేయరు కదా గురుజీ. అది ఫస్ట్ వాళ్ళు యానిమల్స్కి ఎగ్నెస్ట్, అది చంపకూడదు ఇవాటికి ఎగ్నెస్ట్ ఉన్నారు. కానీ అతిగా ఇప్పుడు పాలు కూడా వద్దని అంటున్నారు. అది
తప్పు.
వాళ్ళ యానిమల్స్ కష్టపెట్టకూడదు, ఇవన్నీ అవన్నీ బాగానే ఉన్నాయి. తిరిగి అంటే దేశీయ ఒక పాయింట్లో కొంచెం కరెక్ట్, ఎందుకంటే ఇప్పుడు అంతా ఇది వస్తుంది మామూలు ఆవులు కాకుండా ఇవన్నీ. కానీ ఇప్పుడు ఆ దేశీయ ఆవు పాలు కూడా, దేశీయ ఆవు ప్రోడక్ట్స్ కూడా మనం అసలు తీసుకోకూడదు అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఇదంతా కాదమ్మా, వారు ఆయుర్వేదం చదివిన వారా? ఏం అర్థం చేసుకున్న వాళ్ళని, వాళ్ళకి ఏం అవగాహన ఉందని? అదొక కుట్ర, మీకు తెలియదు. దాని వెనుక ఒక కుట్ర ఉంటుంది. ఆవు పాలు తాగొద్దు, ఆవు గురించి మాట్లాడదంటే ఆవులు ఎవరు పెంచకూడదు.
అదే
ఏం జరుగుతుంది? దాని డిమాండ్ ఉండదు కదా.
అవును గురూజీ.
ఇప్పుడు రైతులు వ్యవసాయం చేసేటప్పుడు పొలం దున్నడానికి ఎద్దులను వాడేవాళ్ళు, నాగలి వాడేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అది లేదు. <clears throat> Tractor ద్వారా, యంత్రాల ద్వారా పని తీసుకుంటున్నారు. ఎవరైనా ఎద్దులు పెంచుతున్నారా? ఎద్దుకు డిమాండ్ ఉందా? ఎద్దులు ఇప్పుడు ఎక్కడ పోతున్నాయి?
ఉమ్.
స్లాటర్ వెళ్ళిపోతున్నాయి పశువధశాలలకు కదా.
అవును గురూజీ.
ఇప్పుడు మగ దూడలు వస్తే వెంటనే అమ్మేసుకుంటున్నారు రైతులు కూడా. నేరుగా ఆ కటిక వాళ్ళు వస్తున్నారు, కషాయ వాళ్ళు వస్తున్నారు, తీసుకెళ్తున్నారు, అక్కడ వేసేస్తున్నారు, చంపేస్తున్నారు, మాంసం తింటున్నారు.
ఉమ్.
డిమాండ్ లేదు. ఒకప్పుడు ఆవుల కంటే ఆడ గోజాతి కంటే మగ గోజాతి కంటే ఎద్దులకు డిమాండ్ ఉండేది. మగ దూడలు వస్తే సంతోషపడేవాళ్ళు, ఆడదూడలు వస్తే కూడా సంతోషపడేవాళ్ళు.
అవును.
ఎందుకంటే గోశాల పెరుగుతుందని చెప్పి. ఆడదూడలు వస్తే గోశాల పెరుగుతుంది, మగ దూడలు వస్తే వ్యవసాయానికి పని చేస్తుంది, సంతోషపడేవాళ్ళు.
ఉమ్. అవును. ఇప్పుడు వస్తుంది.
మగ దూడలు వస్తే బాధపడాల్సి వస్తుంది, అమ్ముకోవాల్సి వస్తుంది. డిమాండ్ లేకుండా చేయడం అనేది ఒక కుట్ర. దీని వెనుక క్రైస్తవులు ఉన్నారు, అందరు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు.
ఉమ్.
ఇది విషయం అర్థం ఎక్కడి నుంచి మొదలైంది ఈ మాట? మన దేశం మాత్రం కాదు, ఇతర దేశం
అవును గురు, మన దేశం కాదు, ఇతరుల
కుట్ర ఉంటుంది. ఆయుర్వేదం మంచిది కాదు, ఆయుర్వేదం వైద్యమే కాదు, ఇప్పుడు కూడా ఒప్పుకోరు కదా అమెరికాలో.
ఉమ్.
ఆయుర్వేదం వైద్యులను అసలు డాక్టర్ అని చెప్పడానికి వీలేదు.
అవును.
డాక్టర్ అంటే అలోపతి డాక్టరే డాక్టర్ అమెరికాలో, ఇతర దేశాల్లో. వాళ్ళని డాక్టర్ అంటే ఊరుకోరు.
ఉమ్.
ఆయుర్వేదం వాళ్ళని డాక్టర్ అంటే, హోమియో వాళ్ళని డాక్టర్ అంటే ఊరుకోరు.
అవును.
డాక్టర్ అంటే అలోపతి వాళ్ళే డాక్టర్. ఇప్పటికి ఒప్పుకోవట్లేదు కదా ఆయుర్వేదాన్ని. అంటే వాళ్ళు అలోపతి కరెక్టా? వాళ్ళు తయారు చేసేవి ఏమిటి? ఈ పశువుల యొక్క రక్తం నుంచి, మజ్జ నుంచి, ఆ ఎముకల నుంచి తయారు చేస్తారు ఔషధాలు.
అవును. అవును.
నీతులు చెప్పడానికి నేర్చుకున్నారు. పశువులు సంపద అంటే పశువులు ఎంత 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 ఇప్పుడు ఈ మాంసం సేవించేది ఎక్కువ ఎవరు?
మరి వాళ్ళు ఈ మాటలు ఎందుకు చెప్పాలి? వారికి అధికారం లేదు.
హ్మ్.
పాలు తాగి అంతెందుకమ్మా, పాలు తాగి చూడండి, తాగకుండా ఉండి చూడండి, తెలుస్తుంది. అన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకోండి, పాలు తాగకండి, ఎలా ఉంటుందో. మీరు వేరే ఆహార పదార్థాలు లేకున్నా పాలు తాగితే ఎలా ఉంటుందో చూసుకోండి.
హ్మ్.
వేరే ఆహార పదార్థాలు తీసుకోకండి, పాలు తాగండి, హాయిగా ఉండొచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు, బలంగా ఉండొచ్చు, ఎటువంటి నీరసం లేకుండా. అన్ని ఆహార పదార్థాలు తీసుకున్నా కూడా పాలు తీసుకోకపోతే నీరసం ఉంటుంది, తృప్తి ఉండదు.
హ్మ్.
ఋషులు మహర్షులు మరీ చెప్పినారమ్మా, దేశీ ఆవు పాలు వాడండి, ఔషధ పరంగా మేకపాలు వాడచ్చు, గొర్రె పాలు వాడచ్చు, గేదె పాలు వాడచ్చు, ఒంటి పాలు వాడచ్చు, గుర్రం పాలు వాడచ్చు, గాడిద పాలు వాడచ్చు, ఏనుగు పాలు వాడచ్చు, అటువంటి ఎన్నో.
అవును.
చివరికి పులి పాలు కూడా వాడచ్చు.
అవును.
కొందరు పులులను పెంచుకుని పులి పాలు తీసి పులి వెన్న చేసి వాడుకున్నారు. ఆయుర్వేదంలో ఈ మాటలు ఉన్నాయి. పులి పాలు, పులి వెన్న, పులి నెయ్యి.
హ్మ్.
ఔషధ పరంగా గాడిద పాలు కూడా కావాలి. అస్తమా, దమ్ము అటువంటిప్పుడు చిన్నపిల్లలకు రకరకాల సమస్యలు వస్తాయి. అప్పుడు గాడిద పాలు ఒక స్పూన్ తాగిస్తారు. చాలా డిమాండ్.
ఓహో!
ఇప్పుడు కూడా మా గాడిద పాలు వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు, కోట్లు సంపాదిస్తున్నారు.
ఆ! ఉన్నారు గురూజీ. అది ఆ మధ్యన కొంచెం అడ్వర్టైజ్‌మెంట్ అయ్యింది గురూజీ ఇది.
గాడిదలు పెంచుకున్నారు.
గాడిద పాలు.
ఆవు పాలు అంటే ఆవుకు విలువ లేకుండా చేయాలనే ఉద్దేశంతో చేసిన కుట్ర ఇది. దానికి పెద్ద నీతులు చెప్తున్నారు, అదేమి కాదు.
అంతే. ఆ! అదొక వ్యాపారం. హ్మ్.
మీరు అంటే వారు చెప్పడం కాదు, మనం వినడం కాదు, మనం చెప్తే వారు వినడం కాదు.
ఓహ్!
ప్రయోగం చేసి చూడండి, అప్పుడు మాట్లాడండి.
హ్మ్.
నేరుగా ప్రయోగం చేసి చూడండి.
ప్రయోగం ఏంటంటే గురూజీ, మనకు రెడీ ప్రూఫ్ కదా గురూజీ. పూర్వం నుంచి మన వాళ్ళందరూ పాలు ఇవి తాగి ఇంట్లో గోశాలలు పెట్టుకొని పాలు తాగి పాడితోని ఉండేవారు. అందరూ ఎనర్జెటిక్ గానే ఉన్నారు. ఇప్పుడు ఇంక చెప్పాలంటేనే కాల్షియం లేక బోన్స్ వీక్నెస్ అన్నీ ఉన్నాయి గురూజీ ఈ రోజుల్లో.
ఎందుకు పుట్టుకన ఎందుకు విరిగిపోతున్నాయి? ఊడుస్తుంటే కింద అకస్మాత్ పడితే, కూర్చొని కూర్చొని పడితే కూడా, నిలబడి పడితే పడడం కాదు, కూర్చొని పడ్డా కానీ ఎముకలు విరిగిపోతున్నాయి.
అవును. అంతే గురూజీ. అవును గురూజీ.
కారణం ఏంటి? సరైనటువంటి నువ్వుల నూనె లేదు, నువ్వులు తినడం లేదు,
లేదు. హ్మ్.
ఆవు నెయ్యి లేదు, ఆవు పాలు లేవు, ఆవు వెన్న లేదు, ఆవు పెరుగు లేదు. దాని పేరే నెయ్యి.
హ్మ్.
బుద్ధి బాగా పనిచేస్తుంది నెయ్యి వాడి చూడండి.
హ్మ్.
అంటే మనకు ఎంత జీర్ణమైతే అంత, మరి ఎక్కువ వాడకండి.
అవును.
ప్రయోగం చేసిన వారు ఉన్నారు నెయ్యి తినుకుంటూ. గమనించండి, ఇప్పుడు ఈ బ్రాహ్మణులు ఉంటారు కదా, వారు చాలా ఇటువంటి విషయాలు పాటిస్తారు. మంచి నెయ్యి తింటారు, కనీసం ఒక నేతి చుక్క వేసుకుంటారు తింటప్పుడు, ఒక చుక్క అయినా.
హ్మ్. అవును. అవును గురూజీ.
తర్వాత నవధాన్యాలు తింటారు, ఎక్కువ ధాన్యాలు తీసుకుని పచ్చి కొబ్బరి ఎక్కువ తినే ప్రయత్నం చేస్తారు. ఎవరి బుద్ధి బాగుంటుంది?
హ్మ్.
వాళ్ళ బుద్ధి బాగుంటుందా లేదా?
బావుంటుంది గురూజీ.
అనవసరం గొడవలు పెట్టుకోరు వారు, రజోగుణం ఎక్కువ ఉండదు, సాత్వికంగా ఉండే ప్రయత్నం చేస్తారు, ప్రశాంతంగా ఉంటారు లేదా?
హ్మ్. అవును.
ప్రభుత్వంలో కూడా ఎక్కువ ఇప్పుడు ఈ సలహాదారులు ఎవరు ఉంటున్నారు? పిఏలు, పిఎస్లు ఎవరు ఉంటున్నారు? సెక్రటరీలు ఎవరు ఉంటున్నారు?
గ్రామీణ
ఉంటున్నారు? సలహాదారులు ఎవరు ఉంటున్నారు? గమనించండి, ఎవరు ఉంటున్నారు? పై అధికారులు ఎవరు ఉంటున్నారు? సాత్విక ఆహారం తీసుకుంటున్నారా?
హ్మ్.
రాజసిక ఆహారం తీసుకుంటున్నారా? గమనించాలి. ఆహారం యొక్క ప్రభావం ఉంటుంది, తీసుకునే ద్రవ పదార్థాల యొక్క ప్రభావం ఉంటుంది.
హ్మ్.
నెయ్యి వాడండి, దేశం నెయ్యి వాడండి, పెరుగు తోడు పెరుగుతో పెరుగుని చిలికి తీసినటువంటి వెన్న కాచినటువంటి వెన్న కాచి తీసినటువంటి నెయ్యి వాడండి, బాగుంటుంది. చూసుకోండి, కొద్ది కొద్దిగా తీసుకునే ప్రయత్నం చేయండి. మరి ఎక్కువ అవసరం లేదు, తీసుకుంటే బాగా పనిచేస్తాయి.
హ్మ్.
ఏదైనా తక్కువ తీసుకుంటే బాగా పనిచేస్తుంది. తక్కువ మోతాదులో వాడండి ఏది వాడినా,
అలాగే.
అల్లమైనా బెల్లమైనా తక్కువ మోతాదులో వాడితే బాగా పనిచేస్తుంది.
హ్మ్.
సూక్ష్మ సూక్ష్మం అన్నారు కదా, కొంత సూక్ష్మం తీసుకుంటే మంచిది.
హ్మ్.
చివరికి సూక్ష్మాంశాలు కావాలి. ఇక్కడ కూడా సూక్ష్మాంశాలే బాగా పనిచేస్తున్నాయి. అన్నం యొక్క సూక్ష్మాంశం మనస్సు, ఈ ద్రవ పదార్థ సూక్ష్మాంశం ప్రాణమని, ఈ నెయ్యి ఇటువంటి వాటి యొక్క సూక్ష్మాంశమే వాక్ అని. సూక్ష్మముల శక్తి ఎక్కువ ఉంటుంది. ఇంకా బయట ప్రపంచం ఏముందో అది ఒకసారి మనం గమనించాలి, మన బుద్ధి కూడా ఉపయోగించుకోవాలి.
ధన్యవాదాలు గురు.
వాళ్ళు అంటున్నారు అది మన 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 ఈ వ్యవహారం, మన ఆచారాలు, మన సంస్కృతి, మన సభ్యత కోటానుకోట్ల సంవత్సరాల నుంచి. మన అంటే ఇక్కడ మనం అంటే మనమే కాదు, మనుషులందరి. ఒకప్పుడు మనుషులందరూ ఒకటే, ఒకటే దేశం. నిజానికి చైనా వారు వేరు కాదు, భారతీయులు వేరు కాదు, ఆంగ్లేయులు వేరు కాదు, జపాన్ వాళ్ళు వేరు కాదు, అందరు ఒకటే. ఎక్కడున్న మనిషి మనిషి.
హ్మ్.
భాష మారుతుంది కానీ భావాలు అవే ఉంటాయి. ఆహారం మారొచ్చు కానీ భావాలు అవే, కామక్రోధ లోభాలు అవే, ఆ ఏడుపులే, ఆ నవ్వులే, అన్ని అవే, ఏ మార్పు లేదు. చావు పుట్టుకలు అవే, రంగులు మారొచ్చు, కొంచెం ఆకారం అటు ఉండొచ్చు, కానీ లోపల అంతా ఒకటే. ఇంకా
ఓం నమస్తే గురుజీ. ధన్యవాదములు గురుజీ.
ఎవరైనా చెప్తే ప్రయోగం చేసుకుని మాట్లాడమని చెప్పండి.
నమస్తే గురూజీ.
చెప్పండి ప్రభు గారు.
ఆవు పాలు మనం తీసుకోవడం వల్ల ఏమీ నష్టం లేదు. తీసుకోకపోతే దానికి విషం అవుతుందని విన్నాను గురూజీ. ఇంకా
తీసుకోతే విషయం ఎందుకు అవుతుంది? నష్టం అవుతుంది. ఆవు పాలు తీసుకుంటే సంపూర్ణం ఉంటుంది, అన్ని తత్వాలు ఉంటాయి అందులో, మన శరీరం కూడా బాగుంటుంది, ఏది ఎంత ఉండాలో అంత చేస్తుంది. కానీ ఏదైనా తక్కువ తీసుకోవాలి, మరి అతిగా తీసుకోవడం, ఆవు పాలు కూడా అతిగా తీసుకోవడం మంచిది కాదు. ఏదైనా
ఆ! అది కాదు గురూజీ. ఆవు తనలో ఉన్న పాలు అట్లా ఉండిపోతే దానికి విషం అవుతుందంట. అందుకని మనం తీసుకుంటే దాంట్లో తప్పేం లేదని విన్నాను గురూజీ. అది కరెక్టేనా గురూజీ?
పిల్లలు కన్నా తల్లులు ఉంటారు కదా, బాల్యంతలో వారిని అడగని చెప్తారు, పాలు ఇవ్వకపోతే ఏమవుతుందో.
ఆ! అదే మనం ఆన్సర్ ఆ విధంగా చెప్పాలి గురూజీ. పాలు తాగడం వల్ల దాని రక్తం తింటున్నామని వీళ్ళు వీగన్స్ వాళ్ళు వీళ్ళు చెప్పేది. ఇది కరెక్ట్ జవాబు కదా గురూజీ. తీసుకోకపోతే దానికి విషం అవుతది. కాబట్టి తీసుకోవడం వల్ల తప్పు లేదు. ఇది
వీళ్ళు ఏమంటారు, పితికి పారేసేయండి మీరు తాగకుండా అంటారు వాళ్ళు. అటువంటి
<laughs> ఆ!
పితికి పారేసేయండి, తీసేసేయండి, పారేసేయండి.
పారేస్తే ఏం లాభం అది? అదే.
పారేసే విధంగా ఎందుకు భగవంతుడు పెట్టినట్టు? వారి భాషలో నేచర్ అనుకోండి, నేచర్ ఎందుకు ఉంచినట్టు అలా అన్ని పాలు ఎందుకు ఇచ్చినట్టు దానికి?
అది కుతర్కం. కుతర్కానికి ఇగ మనం జవాబు చెప్పలేం.
దూడ ఉందనుకోండి, ఒక దూడ పుడుతుందండి, ఒక దూడ 4 రొమ్ములు ఎక్కువైపోతాయి. ఇక్కడ మేము ప్రయోగం చేసినాం కదా, ఎక్కువ పాలు తాగితే ఆ దూడ చనిపోయినాయి కూడా ఇక్కడ మా దగ్గర.
ఆ! అదే అందుకే.
మనకెందుకు పాలు దూడ తాగిన తర్వాత అంటే సరే దూడ తాగిన తర్వాత తీసుకున్నది అది మొత్తం తాగేసి కడుపు నిండిపోయి శ్వాస ఆడక కఫం ముక్కులు చేరిపోయి చనిపోయినటువంటి ఉన్నాయి కథలు ఉన్నాయి, అటువంటి ఘటనలు ఉన్నాయి.
అదే.
ఇక్కడ నేను చేసిన ప్రయోగం 2-3 దూడలు పోయినాయి అలాగా ప్రయోగంలో.
అది. అది. ఈ జవాబు బావుంటది.
మన
కరెక్టే. ఈ వితండం, కుతర్కానికి ఏం చెప్పలేం మనం.
అప్పుడు చాలా పాలు ఉంటాయండి. నేను చూసినా పాలు పితుకుతే గంట గంటకు వస్తాయి పాలు.
అవును గురూజీ.
మీరు కావాలంటే చూసుకోండి, గంట గంట పాలు పితుక్కోవచ్చు మనం.
హ్మ్.
ఆ దూడలు తాగుతూనే ఉంటాయి, తాగుతూనే ఉంటాయి. ఆ తల్లి దూడ 2 వదిలిపెట్టండి, తాగుతూనే ఉంటాయి దినమంతా, పాలు వస్తూనే ఉంటాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు పిల్లలు కన్నా తల్లులు ఉన్నారు కదా, బాలింతలు, పాలిచ్చే తల్లులు, వాళ్ళని అడగండి తెలుస్తుంది పాలు ఇవ్వకపోతే ఏమవుతుందో. వాళ్ళు గడ్డలు కడితే మొత్తం చాలా ఇబ్బంది అవుతుంది, జ్వరం వస్తుంది.
ఈ జ్ఞానంతో మనం జవాబివ్వాలి.
ఆవులు కూడా గడ్డలు కడతాయండి, రొమ్ములు మొత్తం గడ్డ పాలు ఆగిపోతాయి మొత్తం.
అవును.
దానికి ఒకసారి చీమ వచ్చేస్తుంది చివరికి, ఆ రొమ్ము చెడిపోయి లోపల. అటువంటి కూడా చూసినాం, అటువంటి కూడా అనుభవించినాం మేము ఇక్కడ పాలు తీయకపోతే.
ఇంకోటి గురూజీ, ఉప్పులో సాధారణ ఉప్పు మంచిదా? లేకపోతే ఇప్పుడు వేరే రకరకాలొస్తున్నాయి. సైంధవ లవణమని, అదని, ఇదని.
లవణానాం సైంధవం ప్రధానం, ప్రధానం లవణం సైంధవ లవణమే.
ఆ!
దానికంటే కొంచెం మంచి అంటే సైంధవ లవణంతో తయారు చేస్తారు. దాంట్లో ఈ నల్లుప్పు అంటారు, దాంట్లో ఇంగువ వేసి కర్పూర రసం వేసి చేస్తారు.
అవును గురూజీ.
దాన్ని బాగా మండింపజేస్తారు కుండలో పెట్టేసి.
హ్మ్.
నల్లుప్పు రెండవది నల్లుప్పు మంచిది. ఇక మామూలు సముద్ర లవణం మంచిదే, అంటే కల్లుప్పు అంటాము, రాళ్ళుప్పు, దొడ్డుప్పు అంటాము.
ఇంకోటి గురూజీ. ఆ! అయ్యో! ఆ!
అది కూడా అంటే సహజంగా ఉంటే కొంతవరకు.
కానీ అసలైన ఉప్పు నిజానికి ఒకప్పుడు మన దేశంలో ఉప్పు అంటే సైంధవ లవణమే.
ఆ!
ఉప్పు అంటే సైంధవ లవణమే. ఉప్పు రకరకాలు తయారు చేయొచ్చు.
అవును.
శనగపండు అంటే శనగ ఉప్పు కూడా ఉంటుంది, నిమ్మ ఉప్పు ఉంటుంది, నిమ్మరసం తయారు చేసే ఉప్పు ఉంటుంది, ఇంకా రకరకాల ఉప్పులు తయారు చేయవచ్చు. కానీ అసలైనటువంటి ఉప్పు అది ఖనిజం నిజానికి, రాళ్ళు, దాన్ని రాక్ సాల్ట్ అంటాం మనం ఇంగ్లీష్లో, సైంధవ లవణం.
ఆ!
అందులో ఖనిజం ఉంటుంది, రక్తం పెంచే గుణం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ఐరన్ లోపం కూడా తీసేస్తుంది, ఎన్నో దాంట్లో పొటాషియం ఉంటుంది, ఎన్నో ఉంటుంది దాంట్లో. మన దేశంలో ఒకప్పుడు సైంధవ లవణమే. ఇప్పుడు కూడా కొన్ని దేశాల్లో, అరబ్ లాంటి దేశాల్లో మిరపకాయలు వాడరు, వేరే లవణం వాడరు, సైంధవ లవణం వాడతారు.
ఓహో!
ఇంకా
ఇంకో విషయం గురూజీ, మనము మన శరీరంలో మూత్రపిండాలు ఏమంటున్నాయి, గుండె ఏమంటుంది, ఇవన్నీ అది ఎట్లా తెలుసుకోవడం గురూజీ?
ఆయుర్వేదం అధ్యయనం చేయాలి,
<chuckles>
ఆయుర్వేదంకి వెళ్ళిపోవాలి. శరీరం అంటే ఆయుర్వేదమే, అక్కడికి వెళ్ళిపోవాలి.
అది. దీంట్లో అన్ని సూక్ష్మ విషయాలుంటాయి. దాన్ని మనం ఇంకా గ్రహించి విజ్ఞానాన్ని పెంచుకోవాలి.
మనం అప్పుడప్పుడు ఉపవాసం ఉండి గమనించాలి. అప్పుడప్పుడు ఉపవాసం ఉండాలి. నిమ్మరసం లాంటివి, తేనె లాంటివి, లేదా పండ్ల రసాలు తీసుకుంటూ ఉండాలి. 3 రోజులు ఉంటే చాలా విషయాలు తెలుస్తాయి. ఎందుకంటే మన బుద్ధి సూక్ష్మం అవుతుంది, మన గురించి మనకు బాగా అర్థమవుతుంది.
ఆ!
గుండె ఎలా ఉంటుంది, మూత్రపిండాలు ఎలా ఉంటాయి అని తెలుస్తుంటాయి. లోపలికి వెళ్తే అన్నీ తెలుస్తాయి.
అంతే. అంతే. హ్మ్.
అంతర్ముఖమై అంతర్వృత్తులు ఉన్నప్పుడు చాలా విషయాలు తెలుస్తాయి. మన లోపల ఏం జరుగుతుంది, గుండె ఎలా కొట్టుకుంటుంది, మనం మన గుండె చప్పుడు మనం వినొచ్చు. ఏ స్టెథోస్కోప్ అవసరం లేదు. అన్నీ అర్థం.
ధన్యవాదాలు గురూజీ. నమస్తే.
బీపీ పెరిగిందా ఉందా కూడా తెలిసిపోతుంది మనకు. ఇది చూడాల్సిన అవసరం లేదు. మన కళ్ళు మూసుకొని ఉంటే అన్నీ తెలుస్తాయి. ఆహారం సాత్వికం తీసుకోవాలి, తక్కువ తీసుకోవాలి, లేదా ఉపవాసం ఉండే ప్రయత్నం చేయాలి. దానివల్ల చాలా విషయాలు తెలుస్తాయి. మౌనంగా ఉండే ప్రయత్నం చేయాలి, ఒంటరిగా ఉండే ప్రయత్నం చేయాలి, అప్పుడు అన్నీ తెలుస్తాయి. ప్రయత్నం చేయండి, ప్రయోగాలు చేయండి, వినకండి. గుడ్డి నమ్మకం.
అంతే గురూజీ.
నేను చెప్పినా ఎవరు చెప్పినా, ఋషులు అలా చెప్పలేదు, మేము చెప్తున్నాం మీరు వినండి అనలేదు ఋషులు మహర్షులు.
అంతే అంతే. శ్రవణం, మననం, నిదిధ్యాసం చెప్పారు గదా! అన్ని వినాలి.
ఆయుర్వేదంలో కూడా పదార్థం ఈ పదార్థం తినకండి తినండి అని చెప్పలేదు. వంకాయ దోషం ఇది, పాల దోషం ఇది, తేనె దోషం ఇది, ఎలా శుద్ధి చేసుకోవాలి, దానికి విరుగుడు ఏమిటి అలా చెప్పినారు. కానీ ఇది వద్దు అది వద్దు కాదు, ఎవరికారు చూసుకోవాలి. భగవంతుడు కూడా స్వతంత్రం ఇచ్చినాడు కదా, తీసుకోండి, మీ ఇష్టం, చూసుకోండి, మీరు అనుభవించండి, మీ ఇష్టం మీ కష్టం అంతే.
ఇంకా
ధన్యవాదాలు గురూజీ. నమస్తే.
ఓ ఇంకెవరైనా ముగించేద్దామా? ఆయుర్వేదం చూడండి, లేకపోతే నేను రాసినటువంటి జీర్ణకళ పుస్తకం చూడండి, దాంట్లో చాలా విషయాలు నింపడం జరిగింది. దాంట్లో నా అనుభవాలు కూడా ఉన్నాయి జీవనకళలో. ముగించేద్దామా? సర్వేభ్యో నమో నమః. ధన్యవాదాలు. ఓం శం.